హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు రెసిపీ రాగి మినప సున్నుండలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా మందంగా ఉన్న ప్యాన్లోకి ఒక గ్లాసు కొలతగా తీసుకుని దాంతో పొట్టు తీయని మినపగుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. 10 నిమిషాల పాటు వేయించుకునేటప్పటికి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసు రాగులు వేసుకుని వేయించుకోవాలి. 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ మారుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని 1 టేబుల్ స్పూన్ బియ్యం వేసుకుని కలుపుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వాలి. బియ్యం వేసుకోవడం వల్ల మనకి సున్నుండ తినేటప్పుడు నోటికి చుట్టుకుపోకుండా ఉంటుంది. మినుములు చల్లారేలోపు నెయ్యి వేడి చేసుకుని దానిలోకి ఒక ముప్పావు గ్లాస్ వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు పలుకులు కొంచెం రంగు మారుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్యాన్కున్న వేడికి ఇలా రంగు మారే వరకు వేయించుకోవాలి. మినుములు కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక మినుముని నోట్లో వేసుకుని చూస్తే కమ్మగా ఇంకా క్రిస్పీగా ఉండాలి. అంటే కరకరలాడుతున్నట్టుగా మెత్తబడిపోయినట్టుగా కాకుండా ఉండాలి. మినుముల్ని మిక్సీ జార్లోకి తీసుకుని 3 యాలుక్కాయలు కూడా వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పొడి కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా ఉంటే మినప సున్నుండలు బాగుంటాయి. పొడి బాగా మెత్తగా ఉంటే తినేటప్పుడు సున్నుండలు నోటికి చుట్టుకుపోయినట్టుగా ఉంటాయి. ఇప్పుడు ఈ మినప్పిండిలోకి 2 గ్లాసులు బెల్లం తురుము వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం అంతా కూడా కలిసేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా ఉన్న పళ్ళెంలోకి ఈ పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వేయించుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వరకు నెయ్యిని బాగా వేడి చేసుకుని బాగా వేడిగా ఉన్న కాచిన నెయ్యిని ఈ పొడిలోకి వేసేసుకోవాలి. నెయ్యి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో కలుపకుండా గరిటతో కలుపుకోవాలి. నెయ్యి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా చేత్తో బాగా కలుపుకోవాలి. నెయ్యి పిండిలోకి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని తీసుకుని ఉండలాగా తయారు చేసుకోవాలి. సున్నుండలు మరీ పెద్ద సైజులో కాకుండా ఈ మీడియం సైజులో అయితే బాగుంటాయి. అలాగే నెయ్యి బాగా కనిపిస్తుంది కదండి ఎక్కువగా వేసినట్టు, కానీ డ్రై అయిన తర్వాత నెయ్యి అంతా కూడా చక్కగా లడ్డు పీల్చేసుకుంటుంది.
పొట్టు తీయని మినుములు ఇంకా రాగులు వేసి చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. నడు నొప్పి, అలసట లాంటివి ఉన్నవాళ్ళు రోజుకు ఒక లడ్డు ఒక నెల పాటు ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ అయితే బాగా కనిపిస్తుంది. మినుములు చిన్న టీ గ్లాస్ కొలత తీసుకుంటే మనకి 15 మినప సున్నుండలు తయారయ్యాయి. మరి హెల్దీ అయిన మినప రాగి సున్నుండల రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Karuna's Kooking channel.